మీరు ఎప్పుడైతే హై స్పీడు, హై టెంపరేచర్ని ఇంట్రడ్యూస్ చేస్తారో అది అల్ట్రా ప్రాసెసింగ్ అవుతుంది. వన్స్ అల్ట్రా ప్రాసెస్ చేస్తే ఫుడ్ అన్నది, అంటే ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నది ఒక సర్టెన్ టెంపరేచర్ మాత్రమే టాలరేట్ చేస్తుంది. అది మీ గట్ టెంపరేచర్ అనుకోవచ్చు. మీ గట్లో ఉండే ఒక ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో, ఒక టెంపరేచర్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే టాలరేట్ చేస్తుంది. బియాండ్ ఆ టెంపరేచర్ లేకపోతే న్యూట్రియంట్స్ అనేది ఎవాపరేట్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయినది, నేను చెప్పేది కాదు. సో మేము అనుకున్న ఉద్దేశం ఏంటంటే, మనం ఏ ఫుడ్ తీసినా, రైతు ఎలా పండించినా అది మన ప్లేట్ దగ్గరకు వచ్చేసరికి న్యూట్రియంట్ డెఫిషియంట్ అయిపోతుంది ఫుడ్ అన్నది, because of processing only. So దీన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు? సో లో స్పీడ్ మిషనరీ వాడచ్చు, లేదంటే ట్రెడిషనల్ మెథడ్స్ ద్వారా ఫుడ్ తీయొచ్చు. మన అమ్మమ్మ వాళ్ళు కానీ తాతయ్య వాళ్ళు కానీ వాళ్ళు ఫుడ్ వాళ్ళు నేచర్తో సింక్ అయి ఫుడ్ చేసేవాళ్ళు. వాళ్ళు నేచర్ని ఎప్పుడు వాళ్ళు బియాండ్ నేచర్ ఎప్పుడు వెళ్ళలేదు. వాళ్ళు చేసే ప్రతి పద్ధతి నేచర్తో సింక్ అవుతుంది. సో అలాంటి సిస్టమ్స్ తీసుకొచ్చి ఫుడ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలా ఆలోచిస్తున్నప్పుడు so first we'll start with oils. So oils start చేసేటప్పుడు ఎలా స్టార్ట్ చేద్దాము? సో మాకు ఎటు బుల్స్ అంటే ఇష్టము, వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మా దగ్గర ఆల్రెడీ బుల్స్ ఉన్నాయి. అంటే లైక్ మేము సిఏ చదువుతున్నప్పుడే నేను కొన్ని గోశాలకి వాటికి డొనేషన్లు ఇస్తూ ఉండేవాడిని. సో అంటే వాటి మీద ఉన్న ప్రేమతో, అంటే అవన్నీ అప్పుడు బయటికి పబ్లిసిటీ చేసుకోకపోయినా మాకు ఎవరైనా అడిగినా ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు మనకు అనుబంధంగా ఇక్కడ ఒక గోశాల ఉంది. ఇక్కడ మన మిత్రులు మధుబాబు గారు అండ్ వాసు గారు రన్ చేస్తున్నారు. 300-400 బుల్స్ ఉంటాయి. సో వాళ్ళతో కూడా నాకు మంచి అనుబంధం ఉంది. సో ఈ బుల్స్ని ప్రొటెక్ట్ చేయాలి అన్న కార్యక్రమంతో స్టార్ట్ చేసింది. ఇలా ఈరోజు ఒక ఇండియాలోనే అతి పెద్దదైన ఎద్దుగానుగా పరిశ్రమగా అవతరించిందండి.